సాగులోనూ అత్యాధునిక సాంకేతికత అందుబాటులోకి వచ్చింది. యాంత్రీకరణ ద్వారా పంటలు సాగు చేస్తే లాభాలు ఆర్జించేందుకు అవకాశం ఉంది. నారు పోయడం మొదలు నాట్లు వేయడం, కలుపు తీయడం, ఎరువు రసాయనాలు చల్లడం, చివరకు కోత కోసి తూర్పార పట్టి ధాన్యం అమ్మే వరకు యంత్రాలు అందుబాటులోకి వచ్చాయి. karimnagar జిల్లాలో ఇప్పటికే ఈ తరహా యంత్రాల సాగు కొనసాగుతూ ఉండగా ఆధునిక వ్యవసాయంపైన రైతులు శిక్షణ ఇచ్చి ప్రోత్సాహాన్ని ఇచ్చేందుకు వ్యవసాయ అధికారులు కృషి చేస్తున్నారు.
వరి సాగులో లాభాల కన్నా నష్టాలే చవిచూస్తున్నారు ఎక్కువ మంది రైతులు. తక్కువ పెట్టుబడి ఖర్చుతో ఎక్కువ లాభాలు ఆర్జించేందుకు శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్నారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో యంత్రాలను వినియోగించి తక్కువ సమయంలో ఎక్కువ ప్రయోజనాలు పొందే అవకాశాలు అందుబాటులోకి వచ్చాయి. రైతులు వాటిని వినియోగిస్తే నష్టాల నుండి గట్టెక్కే అవకాశాలు మెండుగా ఉన్నాయి. తక్కువ విత్తనాలతో నారు జల్లేందుకు డ్రమ్ సీడర్ వినియోగాన్ని గతంలో చూశాం. వరి సాగులో ఎక్కువగా నాట్లు వేసేందుకే పెట్టుబడి అవసరం. ప్రస్తుతం ఆ ఖర్చును ఆదా చేసే యంత్రం అందుబాటులోకి వచ్చింది. మొక్కజొన్న, పత్తి సాగులో విత్తనాలు వేసే మిషన్, డ్రోన్ ద్వారా రసాయనాలు చల్లే ఆధునిక సాంకేతిక పద్ధతులు అందుబాటులోకి వచ్చాయి. వాటి ద్వారా మంచి ఫలితాలు వస్తున్నట్లు శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
ఈ గ్రామంలో కూడా దాదాపు వంద ఎకరాల పైన కూడా ఈసారి సాగు అవుతా ఉంది మెషిన్ నాట్ల కింద. ఈ ఇలా నారు పెంచడం వల్ల కేవలం ఇరవై రోజుల నారుమడిని మనం నాటేసుకోవచ్చు మంచి నారును. అలాగే ఇటువంటి నాటును నాటేసినప్పుడు దాదాపుగా మనకు ఎకరా సాలిన ఖర్చు కూడా కూలీలపై పెట్టే ఖర్చు చాలా వరకు తగ్గుతుంది. కాబట్టి ఎక్కువ కంతాలు ఐదు ఆరు ఎకరాలున్న రైతులు కూడా తక్కువ టైంలో కరెక్ట్ టైంలో నాటు వేయడానికి అనుకూలమైన విధానము ఈ పద్ధతి. దీనివల్ల గాలి వెలుతురు కూడా మంచిగా ఉండి మనకు చీడపీడల కూడా తక్కువ ఉధృతి అనేది తక్కువ ఉండవచ్చు. కాబట్టి దిగుబడి కూడా మంచి నాణ్యమైన దిగుబడి సాధించుకోవచ్చు అని చెప్పి మేము జిల్లా ఏరువాక కేంద్రం ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాల రూపంలో మేము ఇవ్వడం జరిగింది. అది దానికి గాను ఈరోజు డెమాన్స్ట్రేషన్లో భాగంగా కూడా రైతులు వారి అనుభవం రీత్యా ఇక్కడ ఈ గ్రామంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించబడింది.
karimnagar జిల్లా గంగాధర మండలం కొండన్నపల్లికి చెందిన తొరికొండ కిషన్ ఆధునిక సాగు చేస్తూ ఖర్చును ఆదా చేస్తున్నాడు. karimnagar ఏరువాక శాస్త్రవేత్త శేఖర్ సలహాతో వరినాట్లు వేసే యంత్రాన్ని కొనుగోలు చేశాడు. దాని ద్వారా తన పొలంలో వరినాట్లు వేస్తున్నాడు. ఈ యంత్రంతో సగం విత్తనాలు ఆదా అవుతాయని, ఎకరాకు నాట్లు వేసేందుకు కూలీలతో పోల్చితే రెండు వేల రూపాయలు ఆదా అవుతుందని చెప్తున్నాడు.